నమస్తే అండి. పిల్లలు cake అడిగినప్పుడు మన ఇంట్లోనే అప్పటికప్పుడు చాలా సులువుగా మంచి రుచిగా వెనీలా స్పాంజ్ కేక్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తానండి. ముందుగా ఇలా ఒక గిన్నెలోకి కాస్త నెయ్యి, కొద్దిగా మైదా పిండి చల్లుకొని డస్టింగ్ చేసి పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఇలా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని దాని లోపల ఇలా కొద్దిగా ఇసుకను వేసి పైన స్టాండ్ పెట్టేసి కుక్కర్ మూతకి గ్యాస్కెట్ అండ్ విజిల్ తీసేసి మూత ఫిట్ చేసేసి ఒక 20 మినిట్స్ ప్రీ హీట్ చేసుకోవాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి ఒక cup maida and 1 teaspoon baking powder, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా, 2 చిటికెళ్ళ సాల్ట్ వేసుకొని జల్లించి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇలా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ముప్పావు కప్పు షుగర్ వేసుకొని ఈ విధంగా పౌడర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక ఇప్పుడు ఈ పంచదార పౌడర్లోకి ఒక 2 కోడిగుడ్లను పగలగొట్టి ఈ విధంగా సొన వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక హాఫ్ కప్పు రిఫైండ్ ఆయిల్ పోసుకోవాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఒక పావు కప్పు కాచి చల్లార్చిన పాలను పోసుకోవాలి. ఫైనల్గా ఒక హాఫ్ టీ స్పూను వెనిలా essence వేసుకొని మొత్తం ఈ విధంగా మంచిగా నురగొచ్చేలాగా మిక్సీ పట్టుకొని ఇందాక జల్లించి ఉంచుకున్నాం కదండి మైదాపిండి, అందులోకి ఈ మిశ్రమాన్ని అంతా పోసేసి చక్కగా ఉండలు లేకోకుండా ఒకే డైరెక్షన్లో కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలండి. ఫైనల్గా మన cake బ్యాటర్ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఒకవేళ మీకు ఈ బ్యాటర్ కొంచెం తిక్కుగా అనిపిస్తే కొన్ని పాలని యాడ్ చేసుకోండి. ఇక ఇప్పుడు మీకు ఇష్టమైతే కొన్ని టూటీ ఫ్రూటీలను వేసుకుని ఒక్కసారి అంతా మిక్స్ అయ్యేలాగా కలిపేసి ఈ బ్యాటర్ని అంతా ఇందాక మైదా కోట్ చేసి ఉంచుకున్న గిన్నెలోకి పోసేసుకోవాలి. ఇలా పోసిన తర్వాత పైనుంచి మరికొన్ని టూటీ ఫ్రూటీలను చల్లుకొని ఈ బ్యాటర్ ఉన్న బౌల్ని 1-2 సార్లు ట్యాప్ చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే పోతాయి. సో నెక్స్ట్ ఇక ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న ఈ cake బ్యాటర్ ఉన్న బౌల్ని మనం ముందుగానే ప్రీహీట్ చేసుకున్న కుక్కర్లోకి పెట్టేసి పైనుంచి మూత పెట్టేసి స్టవ్ని లో టు మీడియంకి మధ్యలో పెట్టేసి ఒక 45 నుంచి 50 మినిట్స్ వరకు బేక్ చేసుకోవాలండి. కుక్కర్ మూతకి గ్యాస్కెట్ అండ్ విజిల్ లేకుండా మూత ఫిట్ చేసుకోవాలి. 1-2 సార్లు మధ్య మధ్యలో మూత తీసి cake ఎంతవరకు ఉడికిందో చెక్ చేసుకుంటూ ఉండాలి. వన్స్ ఇది బేక్ అయిందంటే కనుక చాకుకి cake బ్యాటర్ ఏమీ అతుక్కోకుండా ఉంటే కనుక మనకి cake మంచిగా బేక్ అయినట్లు. సో ఇక అప్పుడు మనం వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని కేక్ని స్టవ్ మీద నుంచి పక్క తీసేసి పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఈ విధంగా గిన్నెలోంచి కేక్ని డిమోల్డ్ చేసుకొని మనకు నచ్చిన షేప్స్లో కట్ చేసుకోవడమేనండి. ఇంతేనండి. చూసారు కదా, చాలా అంటే చాలా సింపుల్ అండ్ ఈజీగా సూపర్ టేస్టీ అండ్ ఫ్లఫీ అయినటువంటి వెనీలా స్పాంజ్ cake రెడీ అయిపోయినట్లేనండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా cake తయారు చేయడం ఎంత ఈజీనో. మరి ఇంకెందుకు ఆలస్యం అండి, వెంటనే ట్రై చేసేయండి. ఆగండి ఆగండి, ట్రై చేసే ముందు ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయాలండి. అబ్బా, మీరు వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ అయితే ఇవ్వట్లేదు. ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి అండ్ అలాగే షేర్ చేసి, ఇంకా అలాగే మన ఈ ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Okay friends, see you next video. Thank you.